పూతండి.
నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము Adilabad district సంబంధించి మామిడికోరి అని చెప్పేసి ఒక చిన్న గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి అయితే టోటల్గా ఫారెస్ట్లో ఉంటుందండి. మనం ఆ ఊరికి వెళ్ళాలంటే కంపల్సరీ ఒక వాగునైతే దాటి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడైతే ఒక ఐదారు నుంచి ఒక 10 కుటుంబాల వరకు అయితే నివాసం అయితే చేస్తా ఉండండి. ఇది కులం కూడా అండి. మనం అక్కడికి వెళ్ళి ఆ ఊరికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓకేనా? రండి మరి. చూస్తున్నారు కండి, మనం ఊరికి వెళ్ళాలంటే మన ఒక బ్రదర్ సహాయం అయితే తీసుకున్నామండి మనం.
వర్షాకాలంలో 2 నెలలు.
ఏమిది?
ఈ వాగు నీళ్ళు వచ్చింది అనుకో సార్, నెలలు అంటే దాటనీయదు సార్.
ఈ వాగా?
ఏమైనా సరుకులు గిరుకులు కావాలంటే ఇక అట్లనే ఉండుడు.
అన్నే ఉండు ఇక.
పక్క ఇంటి దగ్గర వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే ఇక వాళ్ళని అడుగుడు.
అంతే.
మరి మనకు వర్షం అయిపోతే ఇక నీళ్ళు దిగితే అట్లా ఎల్లుడు, లేకుంటే అది చూడలే. అట్లా ఎల్లుడు అంటే అది రోడ్ లేదు సార్.
అవునా? చూస్తున్నారండి, ఇది వాగు. ఈ రెండు
5 కిలోమీటర్ దాకా నడుచుకుంటా పోయి అటు పోవాలా సార్.
అంటే ఇప్పుడు వర్షాకాలం అయితే ఈ ఊరుకోవాలంటే చూస్తున్నారు కండి, టోటల్గా అయితే ఈ వాగు ఫుల్ వారుతుందట. తమ్ముడైతే చెప్తా ఉన్నాడు. ఈ పోరాది ఇక ఇక్కడ దాకా పోతే పైనుంచి
ఆడ నుంచి నీళ్ళు ఆడదాకా ఆడ నుంచి వస్తాయి సార్.
పైనుంచి పైనుంచి ఇది మొత్తం ఇట్లా ఆ గడ్డ ఈ గడ్డ పట్టుకొని వారుతున్నారు కదా. ఆహా, చూస్తున్నారండి, వాటర్ అయితే ఇప్పుడు ఉన్నాయి. ఈ వర్షం వా అనేది పైనుంచి వస్తానంటే కనిపిస్తుంది, పైనుంచి వస్తాయి కదా. ఆల్రెడీ వాటర్ కూడా ఫ్లో అవుతా ఉన్నాయి చిన్నగా. ఇప్పుడు ఎందుకంటే చలికాలం కాబట్టి, వర్షాకాలం అయితే ఫుల్ ఉంటాయట. చలికాలం కాబట్టి కొద్ది వాటర్ తక్కువ ఉన్నాయి. అది సంగతి అని కనిపిస్తుంది కదా, ఇట్లా వెళ్ళిపోతుంది కిందికి. ఈ వాగు దాటి అయితే మనము ఈ ఊరికి వెళ్ళాల్సి వస్తుంది అన్నట్టు. మామిడికోరి అని చెప్పేసి చిన్న గ్రామం అది. అది సంగతి చూస్తారు. అది మనం పైనుంచి అయితే అట్లా వచ్చినాము. అక్కడ మన బండి పార్క్ చేయడం జరిగింది. అక్కడ నుంచి అయితే రావడం జరిగింది అన్నట్టు. బ్రదర్ తమ్ముడు సాయం, ఓకేనా? అక్కడ పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళని అయితే అడిగి విషయాలు తెలుసుకుందాం. ఇది చీపిరి అంటారు దీన్ని?
చీపురు.
ఎట్లా చేస్తారు చీపిరి అసలు ఇది?
ఇది మనం పోయి తీసుకురావాలి. ఇది ఇట్లా ఇరగొడితే సార్ ఇది ఏలుతుంది.
ఆహా, ఓకే, అది కింద పడేసి?
ఏలుతుంది. ఇది కింద పడేసి, ఇది గట్టిగా ఉంటుంది. సంవత్సరం ఒక నెల ఆగుతుంది సార్ ఇది.
అవునా?
ఒక నెల ఆగుతుంది.
ఇది మనం కొండ చీపురు ఇది?
కొండ చీపురు.
ఇప్పుడు కొండకెళ్ళి కోసుకొస్తారు?
చేన్ల పొన్న ఉంటుంది.
చేన్ల పని ఉంటుంది. దీన్ని కోసి ఇట్లా ఎండ పెడతారా?
ఎండ పెడతాం.
ఇక తర్వాత మీరు ఇంట్లో ఊడ్చుకోవడానికి, చేయడానికి వాడుకుంటారు కదా?
వాడుకుంటాం.
చూస్తున్నారండి, గిరిజనులకు సంబంధించి అయితే న్యాచురల్ అన్నట్టు ఇది. ఇక వాళ్ళు కొండ నుంచి తీసుకొచ్చేసి అయితే వీళ్ళు న్యాచురల్గా అయితే కొండ చీపురు. ఇంతకు ముందు మన ఇండ్లలో కూడా ఉంటుండే, ఇప్పుడు అన్న వచ్చేసి రామ్ జాడు సంథింగ్ అట్లాంటివి రావడం జరిగింది. కానీ ఇప్పుడైతే ఇది వీళ్ళైతే కొండ చీపురుని అయితే అప్పటి నుంచి అయితే వాళ్ళు న్యాచురల్గా అయితే వాడుకుంటా ఉన్నారు అన్నట్టు వీళ్ళు.
అది సంగతి.
అవును సార్. ఫస్ట్ రోడ్ ఇది సార్.
చూస్తురండి, మామిడి కోరి అనేది చిన్న కోలాం గూడకైతే మనం రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, అది సంగతి అన్నట్లు. అది విలేజ్ చూస్తున్నారు కదా, ఎంత బాగుంటుందండి. చుట్టూ కొండలు, సూపర్ ఉందండి లొకేషన్. అది వచ్చేసి అయితే చాలా సూపర్ ఉందండి, కనిపిస్తుంది. ఇక్కడ కొలాంగూడకు సంబంధించిన గ్రామం అండి. బ్రదర్ వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఊరికి సంబంధించినటువంటి మన బ్రదరు ఏం పేరన్నా?
సిడం లక్ష్మణ్.
సిడం లక్ష్మణ్ అని చెప్పేసి బ్రదరు వాళ్ళ ఈ ఊరు గురించి విషయాలు అయితే మనకి చెప్తా ఉంటాడు. ఈ బోర్డు అయితే మామిడి కోరి అని చెప్పేసి దగ్గర దగ్గర ఇది 60 సంవత్సరాల నుంచి ఈ బోర్డు అయితే ఉండడం జరుగుతుంది. ఈ ఊరు ఇక్కడ ఈ తోటలు పొలాలన్నీ ఇవన్నీ కనిపిస్తున్నాయి, పత్తి చేను ఇదంతా. ఈ ఇంతకు ముందు ఇదంతా ఊరే ఉండే అన్నట్లు. ఈ ఊరు నుంచి అంతా ఖాళీ చేసి వెళ్ళిపోయినాక కానీ ఇక్కడైతే ఒక 8 నుంచి 10 కుటుంబాలు అయితే ఇక్కడనే ఉంటున్నాయి. ఇంతకు ముందు ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి ఇక్కడ?
40, ఇంతకు ముందు 45 కుటుంబాలు ఉండే.
40 కుటుంబాలు, 45 కుటుంబాలు అయితే వరకు ఉంటుండేనంట. వాళ్ళంతా ఖాళీ చేసి ఎక్కడ నుంచో వేరే ఎక్కడ అక్కడ వాళ్ళ తోటలు, ఎక్కడెక్కడ చేన్లు ఉంటాయో అక్కడనైతే వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ తోటలోనే స్థిర నివాసంగానే ఉంటున్నారు అన్నట్లు. ఇప్పుడు ఇక్కడైతే ఒక ఎనిమిది కుటుంబాలు ఉంటాయి. ఈ ఊరికి రావాలంటే ముఖ్యంగా వాగు దాటి రావాలి. వాగు వర్షాకాలం అయితే ఫుల్ పారుతుందట. అవన్నీ విషయాలు మరి ఎట్లా వస్తారు, ఏంటి, వాళ్ళకి ఇక్కడ సౌకర్యాలు ఎట్లున్నాయి, అవన్నీ విషయాలు అయితే వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓకేనా? రండి మరి. బ్రదర్ చెప్పండి, ఈ ఊరు ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఈ ఊరు ఏర్పడి సార్ మినిమం ఒక 75 సంవత్సరాలు అయింది.
75 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఉంటున్నారు?
అప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నాం మేము.
మీ తల్లిదండ్రులు అని వాళ్ళంతా ఇక్కడనే ఉన్నారు అన్నట్లు.
అవును.
ఆహా. ఇప్పుడు మీరు ఈడ ఎన్ని కుటుంబాలు అండి?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి.
ఒకప్పుడు ఎన్ని ఉండే?
45 కుటుంబాల దాకా ఉండే.
40, 45 కుటుంబాలు అదంతా వెళ్ళిపోగా ఇప్పుడు కుటుంబాలు.
ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి.
వాళ్ళందరూ ఎందుకు ఇట్లా వెళ్ళిపోయారు మరి? దేని
వాళ్ళ పొలాలు దూరం అవుతాయని వాళ్ళు వెళ్ళిపోయింది సార్.
అవునా?
వాళ్ళ పొలాలు దూరం అవుతాయని వాళ్ళ పొలాల దగ్గరనే, దగ్గర అవుతుందని వాళ్ళ ఎక్కడ వాళ్ళటు వెళ్ళిపోయిండ్రు వాళ్ళు.
తోటలలో అట్లా ఉండిపోయారు.
అవును.
ఆహా. ఇక్కడ ఎంతమంది ఉన్నారు పిల్లలు? పిల్లలు ఎంతమంది ఉంటారు ఇక్కడ?
పిల్లలా? పిల్లలు ఉంటారు, ఒక 10 మంది ఉంటారు.
10 మంది ఉంటారా? వాళ్ళు స్కూల్కి వెళ్తారా ఏమన్నా, లేకపోతే ఇట్లా చిన్నగా ఉంటారా పిల్లలు?
స్కూల్కు ఇప్పుడు ప్రజెంట్ ఎవరు చిన్నోళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
చిన్నగా ఉన్నారు అందరు పిల్లలుగా.
అవును.
ఆహా. ఇప్పుడు ఏం పంటలు పండిస్తారండి మీరైతే ఇక్కడ?
మేము ఎక్కువ అంటే పత్తి, అది మేము తినేటువంటి బొబ్బరికాయలు, మేము ఇంటికాడ పెట్టేది చిక్కుడు, అనపకాయ, మేము ఏదంటే మర్రా, ఇవి మన కందులు వంటి ఇవి.
బియ్యం గిట్ల ఏమన్నా?
బియ్యం లేదు.
ఏం పండియరు?
ఇక్కడ.
సామాలు కూరలు ఏమన్నా పండిస్తారు అట్లా?
సామాను కూరలు ఏం పండియ్యము.
కూరలు బిర్రలు కానీ, సామాలు కానీ, జొన్నలు?
జొన్నలు పండిస్తాం.
జొన్నలు పండిస్తారు.
జొన్నలు.
శనగలు?
పండిస్తాం. శనగలు లేవు సార్.
శనగలు పండియరు.
ఇక్కడ ఎందుకంటే మాకు కరెంటు త్రీ ఫేస్ ఇబ్బంది, లేకుంటే శనగలు కూడా పండిస్తున్నాం మేము, కానీ మాకు
అంటే శనగలకు వాటర్ ఉండాలన్నట్లా ఎట్లా?
అవును, వాటర్ ఉండబడుతుంది కదా సార్.
అవునా?
అవును.
ఈ జొన్నలకు అవసరం లేదనుకుంటా నాకు తెలిసి.
జొన్నలకు మేము స్టార్టింగ్లోనే పెడతాం, అది వస్తుంది. అవును.
రండి చూద్దాం. ఇప్పుడు ఎట్టున్నాయి మీ తోటలు, ఎట్టున్నాయి?
ఇగో సార్, ఇటు ఉన్నది ఒక తోట.
అవునా?
ఆహా.
రైట్, ఇదేనా? ఇప్పుడు ఆల్రెడీ పత్తి అయిపోయింది అనుకుంటా.
ఇప్పుడు అయిపోయింది సార్. ఎందుకంటే కంది కోసం ఇక ఇంకోసారి ఇంకో 2 సార్లు ఏరినాం అనుకో పత్తి కట్ట వీకేస్తాం.
ఇప్పుడు పత్తి ఆల్రెడీ ఒకసారి ఏరేసిర్రా?
ఆల్రెడీ ఒకసారి ఏరేసినాం.
అవునా? ఇప్పుడు ఏరేసి పెట్టుకుంటారు అన్నట్లు ఇక.
అవును సార్, ఏరేసి పెట్టుకుంటాం.
ఇదంతా అదేనా?
అవును సార్.
ఎంత ఎన్ని ఎకరాలు ఉంటాయి మీకు ఇక్కడ?
ఇది ఇప్పుడు
దాదాపు 2.5 ఎకరాలు ఉంది సార్ ఇది.
2.5 ఎకరాలు.
రెండున్నర.
అవునా?
అవును,
ఇదంతా మన తర్వాత అంతా అది అడవే కదా అది?
ఇది మొత్తం అడవి
చూసుకోండి అటు మీది కానీ.
గుట్ట మీద అసలు ఉన్నాయి సార్ చేను.
మీదికని ఉంటుంది.
అవునా? కానీ మన వస్తాయి జంతువులు గిట్ట రావా?
వస్తాయి సార్ పందులు.
ఏమేమి వస్తాయి?
పందులు వస్తాయి, పులి కూడా వస్తుంది అప్పుడప్పుడు.
అవునా?
అవును, పులి కూడా వస్తుంది. పులి వస్తుంది, గుడ్డేనుగు అది వస్తుంది.
ఆహా, చూసిరా మీరు? శివాంగ అంటారు కదా అది కదా.
ఎలుగుబంటి కూడా వస్తాయి సార్. మస్తు పెద్దగా ఉన్నది, దానికి 2 పిల్లలు ఉన్నాయి ఎలుగుబంటికి.
అవునా?
ఇంతకు ముందు 15 రోజుల కింద మాకు 2-3 నెలలు మాకు అక్కడ పోవడానికి కూడా మస్తు ఇబ్బంది ఉండే ఎలుగుబంటి తోటి.
ఆహా.
ఒక 15 కిలోమీటర్ల దూరం నుంచి ఇప్పుడు వెళ్ళిపోతుంది, ఇప్పుడు లోపల ఉంటుంది అది.
లోపల ఉంటుంది అది. ఇక మన అది వాటి స్థానంలో అవి ఉన్నాయనుకో ఇక, ఎందుకంటే అంత ఫారెస్ట్ కాబట్టి అవన్నీ తిరుగుతూ ఉంటాయి.
అవును,
కాకపోతే మన జాగ్రత్తలు మనం ఉండాలి అంతే, అంతే కదా.
తిరుగుతూ ఉంటాయి. అంతే, మా జాగ్రత్తలో మేము ఉంటాం ఇక.
కాబట్టి ఎందుకంటే మనం ఫారెస్ట్ లో ఉన్నాం కాబట్టి ఈ వాటికి అది వాటి వాటి ప్లేసే అంతే కదా.
అవును సార్, అవును అవును, వాటి ప్లేస్
కాబట్టి వాటిని ఏం డిస్టర్బ్ చేయకుండా మనము ఈ మన పని మనం చేసుకోవాలి కానీ గంతే చేసుకోవాలి గంతే.
మన పొలాలు ఏదో ఏవి ఉన్నాయో ఆ పొలం నుంచి ఇటు వేస్తాం మేము చేసుకొని.
ఎందుకంటే అవి పాపం వీటిని కూడా డిస్టర్బ్, ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అవి కూడా అడవి అంతరించిపోతుంది కాబట్టి వాటికి కూడా ఇబ్బందికరంగా ఉన్నది.
అవును సార్,
కాబట్టి వాటిని కూడా ఏం డిస్టర్బ్ చేయకుండా మనము మన పని మనం అనేది చేసుకోవాలి అంతే. అది సంగతి అంతే.
కరెక్టే కరెక్టే.
అది తోరపు తొగరి అంతా అయిపోయింది తొగరి.
తొగరి గాలి ఇప్పుడైతే కాస్తున్న ఖాతా మీద ఉన్నది ఇప్పుడు ప్రజెంట్.
అవునా? ఆహా. అది పత్తి ఏమో అది కూడా.
అది కూడా పత్తి, అందులో తొగరి లేదు.
ఇది బొబ్బేరా నాని? చిక్కుడా ఇది?
ఇది చిక్కుడు.
చిక్కుడు అయినా.
అవును,
ఓకే ఓకే. ఇదేంది ఇది? విలేజేనా? ఇది మన ఇల్లేనా ఇది?
ఇల్లే సార్.
ఇల్లే. ఇది పూరి కూడా సెలవు మాయి.
చిన్న కిందికి లే, చిన్న కిందికి కట్టుకున్నారైతే మరి ఊరి గుడిసెలని కాదే, కిందికి కట్టిరని చెప్పేసి అంటున్నానే.
<laughs> అవునా,
ఇవే మంచిగా కొడితే అందంగా. ఏంది మన ఈ కోడి కానిది
కోడికి అది
గూడు కదా. పెట్టినా గుడ్లు ఏమైనా ఇలా పెట్టినా?
ఏం లేదు సార్.
ఇలా గుడ్లు లేవు, ఇంకో ఉన్నాయి.
చూస్తారు కానీ కోడికి సంబంధించి ట్రైబల్ ప్రతి ఒక్కళ్ళు అయితే ఇట్లా కోడి ఇల్లే గుడి పెడుతుంది, ఇల్లే ఇల్లనే బతుకుతుంది కదా.
అందులోనే బతుకుతుంది. పిల్లలు తీసినాక కింద దించుతాం మరి.
అది సంగతి. తీస్తారుగా, కింద తీస్తారు.
అయితే ఇది కప్పేసి మేత అనేది వేసేస్తాం.
అయితే మా సైడ్ ఏంటంటే కంప కిందనే అది గమేలలో ఒరిగిస్తాం.
అవునా,
కానీ మీరు అంటే ఒక దీనికంటే ఒక మీకు సపరేట్ ఉండాలా, మీ దానికి మీది వేరుంటది, విధానం వేరుంటది ట్రైబల్స్ది. అట్లా లోపల చూడొచ్చా?
చూడచ్చు,
ఉన్నారా వాళ్ళు? చూడు. మట్టి మంచిగా చేసుకున్నారు నాయన, గ్రేట్, ఎక్సలెంట్ నాయన.
మట్టిది సార్ మొత్తానికి.
కానీ సూపర్ నాకే అంటే ఎందుకంటే ఇట్లా అంటే చాలా మంచిది అన్న. పెద్ద ఇల్లు కట్టుకొని బిల్డింగ్లు కట్టుకొని అందులో ఉంటే ప్రశాంతత ఉంటుంది అన్న, తెలుసా? అంటే ఎందుకంటే మట్టి కానీ ఈ వాతావరణం అంతా వేరుంటది అన్న.
వాతావరణం అంటే మాకు ఇప్పుడు చాలా మంచిగా ఉన్నది ఇటు.
కానీ ఎందుకంటే మంచి వాతావరణం చూసినట్టు గోడని ఎట్లా కట్టిరని మనం ఫ్లై తోటి కడతాం కదా, కానీ ఇలా మంచి పెండ మట్టిగా ఇది మట్టి మేగుతారు, అది వాస్తవం.
పెండ మట్టి సార్.
ఇది మామిడి చెట్టు అనేది.
మామిడి.
చూస్తున్నారండి, చెట్టు కింద అయితే మంచిగా కూర్చున్నారు మన వాళ్ళు. <laughs> మంచిగా తీరేసి. ఎండాకాలం మంచిగా ఉంటుంది కదా మీకు?
ఎండాకాలం మంచిగా చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది కదా? కానీ వాటర్ ఈ ఎండాకాలం పారదు అన్నది?
ఏది?
మన వాగు.
ఇది ఎండాకాలము మే లాస్ట్.
మే వరకు పారుతుంది.
మే 10 దాకా ఉంటుంది అట్లా. తర్వాత వాటర్ ఉండయి.
యా. మే దాకా పారుతుంది అంటే ఓకే, నో ప్రాబ్లం. మళ్ళీ జూన్లో వర్షాలు పడతాయి కదా?
జూన్లో వర్షాలు పడతాయి.
మాకు నో ప్రాబ్లం. అంటే ఒక నెల రోజులు నీళ్ళు ఉండే అనుకో, అంతే కదా? మళ్ళీ తర్వాత వాటర్ వస్తాయి ఇక.
వాటర్ వస్తాయి.
ఇక వర్షం పడ్డా
మాకు తాగడానికి కూడా నీళ్ళు అటు బోరింగ్ ఉన్నది.
ఎటున్న బోర్ ఎటున్న?
1 కిలోమీటర్ ఆ గోడ.
లోపలికి వాళ్ళ చూసేద్దాం. అదే ఈ వాటర్ అక్కడ నుంచి తీసుకొచ్చుకుంటారా?
తాగడానికి అక్కడ నుంచి తెస్తాం.
మీకు
స్నానాలు అయితే ఇక్కడనే వాగులై.
ఎనిమిది కుటుంబాలకు?
ఎనిమిది కుటుంబాలకు.
చూస్తారు కదండి. గంపలు ఇట్లా కూడా వదిలేసుకున్నారా? మంచిగా ఉన్నది.
సార్.
Right, right. నీళ్ళు గరం చేసుకోవడానికా?
నీళ్ళు గరం చేసుకోవడానికి.
Right, right. చూస్తున్నాను, ప్రతి ఒక్క ట్రైబల్స్ అయితే వాళ్ళు పండించుకునేటైతే ఆర్గానిక్ అయితే మన చెట్లు కానీ, మనం పండించే పంటలు, ఈ పాన్లకు సంబంధించినవి కానీ, మంచిగా ఉన్నది అంతా. పోయిద్దాం రండి ఒక్కసారి దాకా. మీకు వాటర్ ఎక్కడ ఉన్నాయంటే?
రండి, 1 కిలోమీటర్ ఉన్నాయి ఒకటి.
బోరు అక్కడ నుంచి మోసుకొచ్చుకుంటారా?
హ్యాండ్ బోరింగ్, అవును.
అమ్మా.
ఈ ఏరియాలో బోరింగ్ అది ఒకటి.
బోరు అంటే ఎట్లా మీరే వేసుకున్నారు అప్పుడు, ఎట్లా మరి అది?
అది గవర్నమెంట్ నుంచి వచ్చింది అప్పుడు.
ఆహా.
అయితే ఇక్కడ ఈ లేకుండే అప్పుడు పడలే.
ఆహా, బోరు.
మస్తు చేనులలో బోర్లు వేసిండు. ఫెయిల్ కాంగా కాంగా.
ఓకే.
ఇవి అంత పెద్ద ఊరికి కూడా, ఆ ఊరికి కూడా ముందు ఇక్కడ నుంచి పైప్ ఉండే సార్.
ఆహా.
ఇప్పుడు వాళ్ళది వాళ్ళకు కిస్మత్, ఇప్పుడు వాళ్ళది కూడా ఆడ ఒర్రె దగ్గర వాళ్ళ ఊరుకు ఒక బోర్ ఉన్నది ఇప్పుడు ప్రజెంట్, హ్యాండ్ బోర్.
ఆహాహా.
చేత్తోటి కొట్టేది.
ఆహా. ఇప్పుడు వాళ్ళకి అయిపోయినాయి.
వాళ్ళకైనాయి.
ఈ బోర్ ఇప్పుడు ఈ లాస్ట్కి ఉండిపోయింది ఇట్లా.
అవును, వీళ్ళేమో వాళ్ళ బావిలాయి.
అవునా?
బావి ఎప్పుడు వట్టిపోదు. లాస్ట్ మే నెల ఇన్ని నీళ్ళు ఉంటాయి మోకలం అంటే అలా బావిలో.
అవునా? కానీ కాకపోతే ఇప్పుడు మీరు ఇక ఈ బోరు ఎప్పుడు ఇక ఎండాకాలం ఎప్పుడైనా కానీ ఈడికెళ్ళి ఎండాకాలం కూడా వెళ్తే మంచిగా ఉంటాయి వాటర్ ఇక?
అవును సార్.
ఉంటాయి వాటర్, ఉంటాయి ఎండాకాలం కూడా?
అవును. వాటర్ ఉంటాయి.
అదే, అదే.
ఇది ఇతని చేను.
ఎవరిది?
ఈ గుడిసె ఇతందే ఇది.
మీదేనా చేను?
ఇతందే.
ఆహా. Okay, okay. ఇక్కడ కావాలి ఉంచుకున్నందుకు మంచిలాగా వేసుకున్నారా?
మంచిలా.
పందులు గిట్ల రాకుండా సేఫ్టీగా నాకు.
అవును.
ఇప్పుడు మీరు బోరు ఇక్కడికి వచ్చి కొట్టుకుపోతారా అని తాగడానికి?
అవును సార్.
అమ్మ, ఇంత దూరం వస్తారా?
అవును, వస్తాం ఇక. అలవాటు అయింది ఇక మాకు.
అదే, అదే.
అట్లా మేము కూడా ఏదన్నా మాకు సహాయం చేస్తారేమో అని మస్తు వస్తున్నారు. మాకు ఇంకా మిషన్ భగీరథ నీళ్ళు లేవు.
అవు కదా.
అటు.
చూస్తురు కండి, మనము ఇప్పుడు మనం చూసిన మామిడికోర అనే ఒక చిన్న గ్రామం నుంచి అయితే కొల్లంగూడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందంట. ఇప్పుడు ఇదంతా ఫారెస్ట్ కనిపిస్తుంది కదంట. అప్పుడు ఊరు విలేజ్ ఒక 40 కుటుంబాలు ఉన్నప్పుడైతే ఈ బోర్ని అయితే ఏడిపించడం అయితే జరిగిందట. కానీ ఇప్పుడు ఇది ఆ ఊరికి వాళ్ళు లోపలికనే అయిపోయారు. ఈ బోర్ ఏమో ఇట్లా లాస్ట్కి అయిపోయి, ఆ నుంచి అయితే ఇప్పటికి కూడా బోర్ వర్క్లోనే ఉందంట. ఇక్కడికి వచ్చి అయితే వాటర్ తీసుకొని పోతారు అన్నట్టు. అది సంగతి చూస్తురుగా. మొత్తానికి అయితే బోర్ ఇక్కడ ఉంది.
బోర్ ఇక్కడ ఉన్నా సార్, ఇప్పుడు ఎండాకాలం.
వాటర్ బాగుంటాయి.
పడతాం. ఇప్పుడు పడుతుంది నీళ్ళు.
మంచిగా ఉంది వాటర్.
నీళ్ళు అటు తీసుకుపోదాం అనుకున్నాను.
చూస్తున్నారు అండి, ఇప్పుడు మనం ఎత్తు ఉంది, ఈ కిందికి దిగి అటు సైడ్ పోవాలన్నారు విలేజ్. ఇదంతా ఈ ఫారెస్ట్ ఆల్మోస్ట్ కదా?
అవును.
ఈ ఒర్రే కిందికి ఉన్నది అటు.
అవును.
వాగు. ఇది అదేనా? అది సంగతి అన్నట్టు.
మాకు వర్షాకాలం ఇక్కడ నుంచి పోబడుతుంది చెరువు కట్ట.
ఆహా, ఇప్పుడు వర్షాకాలం వాగు ఫుల్ వస్తే ఇట్లా పోతారుగా?
ఇట్లా పోతాం.
చూస్తున్నారండి వాగు.
ఈ తోవ.
ఇదే?
ఈ తోవ.
ఇది కూడా చిన్నగా ఉన్నది కదా వాగు?
ఇది వాగు చిన్నగా
చిన్న వాగు, దీనికి ఏం కాదు.
ఆహా.
దాన్ని దాటిపోతాం.
ఆహా.
ఇట్లా చేను నుంచి ఇట్లా పోతాం ఇక.
ఆ పెద్ద వాగు వస్తే ఇట్లా దాటుతారు అన్నట్టు.
ఇట్లా దాటుతాం. అట్లా పోనీయదు కదా.
అట్లా పోరాదా? ఫుల్ వస్తాయి కదా?
ఫుల్ వస్తాయి.
ఇట్లా దాటి ఎంత దూరం ఉంటుంది ఈడికెళ్ళి ఇప్పుడు అటు?
నడుచుకుంటూ వచ్చి నడుచుకుంటూ.
ఎటు పోతుంది తోవ?
ఈడికెళ్ళి 3 కిలోమీటర్లు ఆడికి, మళ్ళీ ఆడికి పోవాలా.
ఎటు పోతారు ఈ తోవ?
పిప్పలదరి.
పిప్పలదరికి 3 కిలోమీటర్లు. ఇదే ఫారెస్ట్లోకి వెళ్ళి పోతుంది అంతా.
ఈడికెళ్ళి ఆడికి పోవాలా.
ఫారెస్ట్లోకి వెళ్ళి, తోటలోకి వెళ్ళి.
ఫారెస్ట్కి వెళ్ళి 3 కిలోమీటర్లు.
ఇదే రోడ్ ఉండే సార్.
చిన్న బ్రిడ్జ్ ఉండే ఇది.
ఆహా.
పలిగిపోయి ఉన్నది.
పలిగిపోయింది ఇప్పుడు.
ఆ ఊరు ఉన్నప్పుడు సార్ ఇక్కడ.
అప్పుడు ఊరున్నప్పుడు.
ఊరున్నప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ కట్టి ఉండే ఇది.
ఆహా.
ఇగో ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇప్పుడు గోడ ఇప్పుడు కనిపిస్తున్నది, ఇది కట్టింది.
గిది, గిది అర్థమైంది.
ఇది పాతది.
ఇది పాత రోడ్ ఇక.
ఇది పాత రోడ్, ఈడ పైపులు అవి ఉండే లోపల ఈ రెండు.
అవన్నీ కొట్టుకపోయినాయి ఇక.
కొట్టుకపోయినాయి ఇప్పుడు మొత్తం.
కానీ వర్షాకాలం కూడా ఇది ఎంత పడుతుంది?
ఇంత పోతుంది సార్ ఇది.
అవునా?
దాదాపు ఇంత.
నడుం దాకా పడుతుంది.
నడుం దాకా నీళ్ళు పోతాయి.
నడుం దాకా పడుతుంది.
అది కానీ ఒకటి రోజు వర్షం వచ్చిందా, ఒక 2 గంటల దాకా కథం దిగిపోతుంది.
నడుము కాస్త, నడుము దాకా వస్తే ఎట్లా ఇక్కడ దాకా వస్తుందా?
ఇక్కడ దాకా వస్తాయి. మరి ఆల్మోస్ట్ పోంగా పోంగా ఇంత వస్తే గిడికి వస్తాయి, ఆగిపోతాయి. ముఖాల మంట ఉంటది. అందుకోసం ఇక్కడికి వెళ్ళి దాటాల్సింది మాకు పరిస్థితి మంచి, ఇక్కడికి వెళ్ళి దాటుతాం.
ఈ రోడ్ లేదన్నట్టు మీకు ఇక. ఇంకేమున్నది పరిస్థితి? అచ్చా, ఇట్లా అంటే మళ్ళీ అడవిలోకి వెళ్ళి కూడా ఇదంతా అడవి కదా.
అడవిలోకి వెళ్ళే వాళ్ళం మేము. సార్, ఇక్కడ మాకు ఈ వాగు, పెద్ద వాగు వచ్చినప్పుడు మాకు ఇక్కడ రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది ఉన్నది.
ఇదేనా వాగు?
ఇదే వాగు సార్.
ఈ వర్షాకాలం ఎట్లా ఫుల్ పారుతుంది ఇది?
ఫుల్ పారుతుంది సార్ వర్షాకాలం.
ఆహా. అట్లా పారుతుంది. ఎట్లా ఫుల్ అంటే ఎట్లా?
ఇక్కడ నుంచి ఈ ఒడ్డు పొన్న, ఆ ఒడ్డు పొన్న నిండిపోతుంది. ఇక్కడ నుంచి ఇగో ఈ సీతాఫల చెట్టు నుంచి ఇట్లా మొత్తానికి నిండిపోతుంది.
ఫుల్.
అయితే ఈ వారం రోజులు ఈ వాగు దిగది. మాకు ఇబ్బంది అయితే పోవడానికి.
ఇందాక చూపెట్టినాడు కదా వాగు.
ఇంతకు ముందు చూపించిన చిన్న వాగు. దాన్ని ఒక 2 గంటల దాకా దిగినాక మేము అటు
అట్లా పోతావు. ఇప్పుడు చూపెట్టిన చిన్న వాగు అంటే ఫుల్ వచ్చినప్పుడు అట్లా పోతారండి.
అవును సార్.
అంటే ఈ వర్షాకాలం మొదలు ఇది ఫుల్ ఇబ్బంది మీకు.
ఇబ్బంది ఉన్నది.
ఇప్పుడు ఇది ఎండాకాలం ఉంటాయి నీళ్ళు?
ఎండాకాలం మే వరకు లాస్ట్ సార్.
మే వరకు లాస్ట్ ఉంటాయి.
అవును సార్.
అవునా? ఈ
నీళ్ళు ఉన్నాయి మరి మే వరకు, మళ్ళీ కొద్దిగా ఉంటాయి.
ఆహా.
గుంతలు గుంతలు ఉంటాయి నీళ్ళు.
అక్కడక్కడ ఇక ఏదైనా లోతున్న దగ్గర నీళ్ళు ఉంటాయి.
నీళ్ళు ఉంటాయి.
ఇక తర్వాత ఇక నీళ్ళు ఉండవు ఇక.
మట్టిపోతాయి.
చూస్తున్నారండి, వాటర్ అయితే చిన్న ఫ్లో అనేది కనిపిస్తుందండి. ఈ ఊరికి రావాలంటే, మామిడికోర అనే విలేజ్కి రావాలంటే మనం ఇగో ఇక్కడ నుంచి అయితే రావాలి. ఫస్ట్ చూపెట్టినా కదండి ప్రీవియస్లో, మనం స్టార్టింగ్లో చూపెట్టినా కదా వీడియో స్టార్టింగ్లో, మనం బండి అక్కడ పార్క్ చేయడం జరిగింది. ఒక బ్రదర్ అయితే మనకు ఇది తీసుకున్నాడు. ఎందుకంటే ఈ ఊరికి, ఈ ఊరు లోపల ఉన్నదని కూడా మనకి ఇంతవరకు అయితే తెలియదు. ఇటు దాటేసి మనము వెళ్ళడం అయితే జరిగింది. ఇంతకుముందు వర్షాకాలంలో కూడా ఒకసారి వచ్చినా కానీ ఈ వాటర్ ఫుల్ ఉండడం వల్ల మనం అయితే ఈ ఊరికి వెళ్ళడం మనకు మార్గం తెలియదు కాబట్టి మనం రిటర్న్ వెళ్ళిపోవడం జరిగింది. అది సంగతి అంటే ఈ ఊరికి అయితే ఇట్లా వెళ్ళి ఇట్లా పైకి వెళ్ళాలన్నట్టు, ఈ వాగు దాటేసి ఇట్లా వెళ్ళాలి. చూస్తుండండి, ఇదంతా అదే ఫుల్ వారుతుంది అన్నట్టు. ఇదంతా వాగు అక్కడి వరకు ఉంది కనిపిస్తుంది కానీ ఇప్పుడైతే వాటర్ లేనందున కొన్ని కొన్ని వారుతున్నాయి కాబట్టి వాటర్ అట్లా ఉన్నాయి అన్నట్లు. ఇది మీకు ఇబ్బంది చాలా?
చాలా ఇబ్బంది సార్.
కానీ మరి ఇప్పుడు ఇక్కడ నుంచి మరి వేరే విలేజ్కి వెళ్ళిపోవచ్చు కదా, మరి ఇంత ఇబ్బంది పడి ఎందుకు ఉండడం అని?
భూములు ఇక్కడ ఉన్నాయి సార్.
మీ భూములు ఉన్నాయా?
పొలాలు ఉన్నాయి కదా.
అందుకోసం ఇక్కడ ఉంటురుగా?
అప్పుడు తాతలు పెద్దలు అప్పుడు కొట్టిన జమాల నుంచి భూములు ఉన్నాయి ఇవి. అయితే మాకు పొలాలు ఇప్పుడు వేరే సైడ్ పోతే ఎవరు ఇస్తారు పొలాలు? ఇప్పుడు ఇయ్యరు కదా.
ఇబ్బందే, కరెక్టే. ఎందుకంటే ఇక మీకు చేనే మీకు అన్ని ఇక.
మరి అంతే, వ్యవసాయమే మా వృత్తి, వేరేది ఏది మాకు ఆదాయం లేదు కదా. మాకేమైనా గవర్నమెంట్ జాబులు లేవు. ఇక్కడ నుంచి బడికి వెళ్దామంటే పెద్ద 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి బడికి పోవాలన్నా కూడా మస్తు ఇబ్బంది మా పిల్లలకు కూడా. అయినా కూడా మేము కష్టపడి ఇక్కడ అక్కడ కూలీ చేసో వేలు చేసో పిల్లల్ని హాస్టల్లో తీసుకుపోయి చదివిస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్ గా.
కొన్ని ఇబ్బంది ఉన్నాయి ఆయన మీకు?
ఇబ్బంది.
ఈ మామిడి కూరని ఊరుకు ఎట్లా వచ్చింది పేరు మామిడి కూర అని?
మామిడి కోరి అంటే సార్, అది ఒక పెద్దల నుంచి ఉండే, ముత్తాతల నుంచి. ఆ జమానా నుంచి ఒక చెట్టు ఉన్నది, పెద్ద చెట్టు ఉన్నది.
ఏం చెట్టు అది?
మామిడి చెట్టు.
మామిడి చెట్టే?
మామిడి చెట్టు.
అరే రే, ఆ మామిడి చెట్టుని బట్టి
మామిడి చెట్టుని బట్టి మామిడి కోరి అని పెట్టేసింది సార్.
అవునా?
అవును సార్.
ఆహా. ఆ మామిడి కూర అంటే ఈ మామిడి చెట్టుని బట్టేసి మామిడి కూర అని చెప్పేసి విలేజ్ పేరు పెట్టిరు, అంతేనా?
అంతే సార్.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర ఈ చెట్టు?
దగ్గర దగ్గర 100 సంవత్సరాలు అవుతుంది.
100 సంవత్సరాలు అవుతుంది అది.
అవును సార్.
అంటే అప్పట్లో వాళ్ళు పెట్టిన పేరు.
వాళ్ళు పెట్టింది సార్ అది.
ఇక అట్లనే ఉండిపోయింది ఈ ఊరికి.
ఉండిపోయింది సార్.
Okay, okay, okay.